నమః. సాక్షాత్తు భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు మార్గశిర మాసం గురించి భగవద్గీతలో అధ్యాయం పదవ అధ్యాయంలో ముప్పై ఐదవ శ్లోకంలో చెప్పు ఉన్నారు. ఆ శ్లోకాన్ని మనము విందాము. బృహత్సామ తదాసామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షో అహమమృతానాం కుసుమాకరః. నేను సామవేద మంత్రములలో బృహత్సామమును, ఛందస్సులో గాయత్రిని, మాసములలో మార్గశీర్షమును, ఋతువులలో వసంత ఋతువును అయి ఉన్నాను. అటువంటి కృష్ణ పరమాత్మ చెప్పిన విషయంలో వేదములలో సామవేదమును, రుద్రులలో శంకరుడను, ఛందస్సులో గాయత్రిని, మాసాలలో మార్గశీర్ష మాసాన్ని అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. మహాభారత కాలంలో మాసములు మార్గశీర్షముతో ఆరంభమవుతూ ఉండేవి కనుక మాసములలో మార్గశీర్షము మొదటిది. అట్లే ఈ మాసములో ఆచరించబడు ఉపవాసాది వ్రతములన్నీ మహాఫలమును ఇచ్చినవిగా శాస్త్రములందు చెప్పబడినది. శుక్లమార్ శుక్లే మార్గశిరే పక్షే యోషిత్ భర్తురనుజ్ఞయా ఆరభేత వ్రతమిదం సర్వకామిక మాతతః. వివాహిత యువతి క్రొత్తగా కాపురమునకు వచ్చిన పిమ్మట వచ్చు మొదటి మార్గశిర మాసమందలి శుక్ల పక్షమున పతి అనుమతితో పుంసవన వ్రతమును ఆచరించవలెను. అది సమస్త మనోరథములను తీర్చును అని భాగవతమందు చెప్పబడినది. ఈ మాసమందే క్రొత్తగా ఇంటికి వచ్చిన పంటను భగవదర్పణం కావింతురు. దీనినే అన్నయజ్ఞము అందురు. వాల్మీకి రామాయణమునందు ఈ మార్గశిర మాసము మాస శిరోభూషణముగాను ఆ సంవత్సరమునకే అలంకార ప్రాయముగాను చెప్పబడినది. అంతేకాక కలువ పూలతో శివుని అర్చించిన అది మహాఫలము నొసగును. ఈ మాసములో ఒక పూట భుజించి తన శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు భోజనం పెట్టినవాడు వ్యాధుల నుండి మహాపాపాల నుండి విముక్తి నందగలడు. సర్వకళ్యాణ సంపూర్ణుడై అన్ని రకాల ఔషధులను పొందగలడు. ఈ మాసములో ఉపవసించిన వాడు మరుసటి జన్మలో వ్యాధిరహితుడు, బలశాలి కాగలడు. వ్యవసాయంలో భాగస్వామి అయి బహుధన ధాన్య సంపన్నుడవుతాడు. ఈ మాసములో రోజంతా ఉపవాసం ఉండి కేశవుని అర్చిస్తే అశ్వమేధయాగ ఫలితాన్ని పొందవచ్చు. ఆ వ్రతశీలుని పాపం కూడా నశిస్తుంది. ఈ విధముగా ఈ విష ఈ మాసములో మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ఆరుద్ర నక్షత్రం రోజున శ్రీ పరమేశ్వరునికి అభిషేకం విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని అని శాస్త్రంలో చెప్పబడింది. ఈ విధముగా ఈ ఇతర మాసముల కంటే మార్గశిరమందు అనేక విశిష్ట లక్షణములు కలవు. కనుక భగవానుడు దీనిని తన స్వరూపముగా తేల్చెను, తన స్వరూపముగా చెప్పెను.